హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu fashions అండి. ఈరోజు వచ్చేసి నేను మరొక మంచి లేటెస్ట్ వీడియోతో అయితే వచ్చేసాను. ఇప్పుడైతే నేను ఇంకా మీదట ఆఫర్స్ అయితే పెట్టాను అనమాట. మనకి వీక్లీ వన్స్ లక్కీ డ్రా అయితే ఉంటుంది. తర్వాత ఇంకా ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో, అది కూడా హోల్సేల్ ప్రైస్ లో ఇచ్చేస్తాను అనమాట. ఒక్కొక్క శారీ మీకు హోల్సేల్ ప్రైస్ లో అయితే వచ్చేస్తుంది. మీరు ఖచ్చితంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే, ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చూసాక లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే నేను లేట్ చేయకుండా శారీస్ చూపించేస్తాను. లక్కీ డ్రా అన్నాను కదా, అది ఎలా అంటే మీకు వీక్ మొత్తం ఎవరెవరైతే పర్చేస్ చేసింటారో వాళ్ళది నేమ్స్ అనేది యాడ్ చేస్తామన్నమాట. యాడ్ చేసి అందులో నుంచి నేమ్స్ అనేది పిక్ చేస్తాము. అందులో ఎవరైతే గెలిచి నేమ్ వస్తుందో వాళ్ళే విన్నర్ అన్నట్లు, ఓకేనా? ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని కూడా నేను ఇంకా మీట హోల్సేల్ ప్రైజెస్కే రీజనబుల్ రేట్స్లో కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం ఇద్దామని అనుకుంటున్నాను, ఓకేనా? చాలా చాలా రీజనబుల్ రేట్స్ అండి. మీరు ఖచ్చితంగా కంపేర్ చేసుకొని నా దగ్గర పర్చేజ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను శారీస్ చూపించేస్తాను. ఈ శారీస్ వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ తో సాఫ్ట్ శారీస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి. ఎక్కడన్నా వెళ్ళడానికి రావడానికి కూడా మనకి చాలా బాగుంటాయి అన్నమాట క్యారీ చేయడానికి. అలాంటి శారీస్ అయితే నేను ఇప్పుడు చూపించేస్తున్నాను. ఒక్కొక్కటి మనకి కలర్ వైజ్ కానీ ప్రింట్ వైజ్ కానీ చాలా డిఫరెంట్ గా ఉన్నాయన్నమాట ఈ శారీస్. ఒక్కొక్కటి నేను లేట్ చేయకుండా చూపించేసాను. మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ కి మీరు వాట్సాప్ చేస్తే హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మీకు వన్ డేలో ఆర్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట, ఓకేనా? నేనైతే ఒక్కొక్క శారీ చూపించేస్తాను. చూడండి, ఇది ఫస్ట్ శారీ అన్నమాట. లైట్ పర్పుల్ కలర్ షేడ్ లో చూడండి, వీడియోలో మనకి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలానే సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. ఫుల్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇందులో మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వస్తుందండి. ఇది కూడా మనకి సేమ్ సాటిన్ బార్డర్స్ తోటి ఇలా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. లైట్ పర్పుల్ కలర్, ఓకేనా? ఇంకా దీని పళ్ళు శారీ మొత్తం ఇలానే ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. కట్టుకుంటే కూడా మీకు మంచి లుక్ అనేది ఉంటుంది. దీని మీద ఏదైనా డిజైనర్ బ్లౌజ్ లేకపోతే ఈ బ్లౌజ్ నే కొంచెం డిజైన్ లాగా చేపించుకుంటే మీరు హ్యాపీగా ఎక్కడికన్నా వేసుకొని వెళ్ళొచ్చండి. చాలా బాగుంటుంది. ఫోటో షూట్స్ కి కానీ లేకపోతే ఏదైనా వీడియోస్ కి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే పళ్ళు అండి. పళ్ళు మనకి సేమ్ శారీ లాగే వచ్చేసింది అనమాట, ఓకేనా? ఇది మొత్తం శారీ. దీని ప్రైస్ చూస్తే ఖచ్చితంగా మీరు ఆ ఆశ్చర్యపోతారు. అంత రీజనబుల్ రేట్స్ లో ఇచ్చేస్తున్నానండి. అన్ని కూడా ఇక మీదట హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. మీరు ఖచ్చితంగా కంపేర్ చేసుకొని నా దగ్గర పర్చేస్ చేయొచ్చు. ఆ కొందరైతే చాలా చాలా రేట్స్ అయితే పెట్టారు. ఇవి ఎయిట్ హండ్రెడ్ అబౌవ్ అయితే పెట్టారు, కానీ కాదండి, నా దగ్గర only five fifty rupees free shipping. నాకు ఇందులో ఏం ప్రాఫిట్ లేదు, ఓన్లీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసమే ఈ శారీస్ అనేది ఇచ్చేస్తున్నానండి. చూడండి, బాగుంది కదా.
ఇదే అన్నమాట మొత్తం శారీ. ఓకేనా? ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, నాకు షేర్ చేయడానికి మీకు ఈజీగా ఉంటుంది. బ్యాక్ సైడ్ చూడండి, ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఓకేనా? ఇది ఇది కూడా మనకి సేమ్ శారీ అన్నమాట. కొంచెం ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అనేది మారుతుంది, కానీ ఇది మనకి సేమ్ క్వాలిటీ అన్నమాట. దీనికి కూడా మనకి both the sides satin border అనేది ఇచ్చేసారనమాట. ఓకేనా? తొందరగా పర్చేస్ చేసుకోండి. Only five fifty rupees free shipping అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇంకొక శారీ. ఇది మనకి సాటిన్ బార్డర్ కాదండి, ఇది మనకి ఇక్కడ లైన్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి మనకి షిమ్మర్ లైన్స్ లాగా వస్తాయి కదా ఇప్పుడు, కొంచెం ఆ చమ్కీ మోడల్ లాగా అలా లైన్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఫుల్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది మనకి శారీ మొత్తము. ఇదైతే ఒక మోడల్. నేను ఒక శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను, మీకు ఐడియా వస్తుంది అనమాట క్లారిటీగా. ఇదైతే మనకి ఇలా మెరూన్ కలర్, మెరూన్ కలర్ ఇదేం మెరూన్ కలర్ ఇదే మెరూన్ కలర్ ఇదే మెరూన్ కలరే అండి ఇది. మెరూన్ కలర్ లో మనకి ఇది ఒక షేడ్ అన్నమాట. ఇదైతే మనకి ఫుల్ శారీ. ఓకేనా? శారీ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ అన్నమాట. ఇది కూడా మనకి సేమ్ ఈ లైన్స్ వచ్చేసి మనకి చాలా పెద్ద పెద్ద లైన్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇదైతే మనకి ఒక శారీ అండి. దీనికైతే చూడండి పళ్ళు పాట అన్నమాట ఇది. ఓకేనా? ఫుల్ శారీ మొత్తం మనకు అలానే వచ్చింది అనమాట, షిమ్మర్ డిజైన్ లాగా. చాలా బాగుంది, కట్టుకుంటే కూడా మనకి చాలా బాగుంటుందండి. బార్డర్ చూడండి మనకి ఇలా ఆ ఇలా వచ్చింది అనమాట, బాల్స్ లాగా బార్డర్ అయితే ఇలా వచ్చింది. చాలా చాలా రీజనబుల్ రేట్స్ కి ఇస్తున్నానండి. చాలా అంటే ఆ మనకి లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా? కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ శారీ. దీనికైతే మనకి పింక్ కలర్ బార్డర్ అయితే హైలైట్ చేశారు. చాలా బాగుంది శారీ అయితే. మీకు ఎవరికైనా క్లియర్ పిక్ కావాలనుకుంటే కూడా నా నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు సెండ్ చేస్తాను. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ కూడా ఇలా పింక్ కలర్ లో హైలైట్ చేశారు. చాలా లైట్ వెయిట్ ఉంది ఇది కూడా మనకి. దీనికి కూడా సేమ్ ఇట్లా లైన్స్ వచ్చాయన్నమాట, షిమ్మర్ లైన్స్ లాగా. బాగుంది, లైట్ వెయిట్ ఉంది ఇది. ఆ వాటికంటే ఇది చాలా లైట్ వెయిట్ ఉంది, కట్టుకుంటే కూడా బాగుంటుంది అనమాట. ఓకేనా?
ప్రతి ఒక్క శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీసే అండి, ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేసింది. తొందరగా అంటే తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇదైతే మనకి గ్రీన్ కలర్, అంటే పిస్తా గ్రీన్ లో ఇంకా మనకి కొంచెం డార్క్ షేడ్ అయితే వచ్చేస్తుంది. దీనికైతే మనకి శారీ మొత్తం ఇలానే వచ్చింది అనమాట. శారీ ఇది కొంచెం రఫుల్ శారీ లాగా ఉంది. దీనికి కూడా సేమ్ సాటిన్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. బ్లౌజ్ చూస్తే మనకి సేమ్ రన్నింగ్ కలర్ లోనే వస్తుంది, కానీ ప్రింట్ అనేది మారుతుందండి. ఇదైతే మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ అయితే లోపలే వచ్చింది. పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చింది అనమాట. ఓకేనా? ప్రతి ఒక్కటి నేను తీసి చూపించలేనండి, ఎందుకంటే ఫోల్డ్ అవుట్ అయిపోతాయి, మళ్ళీ ఫోల్డ్ చేసుకోవడానికి చాలా కష్టం ఉంటుంది. ఇదైతే ఇంకొకటి క్రీమ్ కలర్ శారీ అన్నమాట. ఇందులో వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది మారింది. బార్డర్ అయితే మనకి సాటిన్ బార్డర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది వచ్చేసి blue colour sari, violet colour లో వైలెట్ కలర్ లో మనకి ఇక్కడ బార్డర్ అయితే లైట్ షేడ్ ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా కంపేర్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అందరూ eight hundred nine hundred above అయితే ఇది సేల్ చేస్తున్నారండి కొన్ని ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో, కానీ మన దగ్గర చాలా రీజనబుల్ రేట్స్ లో వచ్చేస్తున్నాయి. ఇంకా మీదట అన్ని కూడా మనకి హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ని నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా మీదట డైలీ అప్డేట్స్ అనేవి ఉంటాయన్నమాట మన ఛానల్లో. అందుకే నేను ఇన్ని రోజులు వీడియో అనేది పెట్టలేదు. ఇదైతే చూడండి ఇంకొకటి లైట్ కలర్ షేడ్ అన్నమాట. ఇది చాలా బాగుంది. ఇప్పుడు నేను బ్యాక్ వచ్చాను కదా, అదే సేమ్ కలర్ అన్నమాట. ఫ్రంట్ వస్తే కొంచెం డార్క్ అయితే అవుతుంది, కానీ కాదు, ఇది ఒరిజినల్ కలర్. సేమ్ అన్నిటికీ ఒకేలాగా వస్తాయన్నమాట. బార్డర్ బార్డర్ తర్వాత బ్లౌజ్ అనేవి ఒకేలాగా వస్తాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇదైతే మనకి మెరూన్ కలర్. మెరూన్ కలర్ లో ఇలా బిగ్ ఫ్లవర్స్ అనేది హైలైట్ చేశారనమాట. సేమ్ దీనికి కూడా సాటిన్ బార్డర్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇది కూడా యాష్ కలర్ లో ఫ్లవర్ ప్యాటర్న్ అన్నిటికీ చూడండి ఒకసారి మారిందనమాట. ఫ్లవర్ ప్యాటర్న్ అనేది అన్నిటికీ చేంజ్ అయింది. చాలా బాగున్నాయి మనకి, అన్ని లైట్ వెయిట్ ఉన్నాయి సేమ్. ఓకేనా? నెక్స్ట్ ఇది మనకి ఆనియన్ పింక్ అంటాం కదా, ఆ కలర్ అండి. దీనికి కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ చూడండి. ప్రతి ఒక్క శారీకి మనకి ఫ్లవర్ ప్యాటర్న్ మాత్రమే చేంజ్ అయింది. తర్వాత ఇక్కడ షిమ్మర్ వస్తాయి కదా, కొన్నిటికైతే మనకి సాటిన్ బార్డర్ అయితే వచ్చింది, కొన్నిటికి షిమ్మర్ షిమ్మర్ వచ్చింది అనమాట. ఓకేనా? ఇందులోనే అప్పుడే పర్పుల్ చూపించాను కదా, ఇదైతే మనకి వైలెట్ కలర్ అండి. చాలా బాగుంది చూడండి శారీ అనేది. నెక్స్ట్ లైట్ బ్లూ కి మనకి నావీ బ్లూ కాంబినేషన్ అయితే ఇచ్చారు. దీనికి కూడా మనకి సేమ్ షిమ్మర్ లైన్స్ అయితే ఇచ్చారనమాట శారీకి. బార్డర్ కూడా అంతే, మనకి ఫుల్ శారీ మొత్తం షిమ్మర్ లైన్స్ ఇచ్చారు గ్యాప్ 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 లో. ఓకేనా?
ఇది సేమ్ షిమ్మర్ శారీ. ఇంకా ఇదైతే రమా గ్రీన్ రమా గ్రీన్ కలర్ లో ఇచ్చేసారనమాట. డార్క్ కలర్. ఇదైతే మనకి బార్డర్ లైట్ కలర్ లో హైలైట్ చేశారు. ఇదైతే మనకి లీఫ్ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. సేమ్ ప్యాటర్న్ లోనే మనకి శారీ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ నావీ బ్లూ ఇచ్చేసారు, తర్వాత లైట్ కలర్ బార్డర్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగుంది. సేమ్ ప్యాటర్న్ లో లీఫ్ ప్యాటర్న్ లోనే మనకి ఇలా ఇచ్చారనమాట. ఎంత క్లాసీ లుక్ వస్తుందో చూడండి. కట్టుకుంటే కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. క్లాసీ లుక్ లోనే బ్లౌజ్ కొంచెం ఏదైనా డిజైన్ చేయించుకొని మనము కుట్టించుకుంటే బాగుంటుంది అనమాట. వేసుకుంటే బాగుంటుంది. ఇదైతే ఇంకొక డిజైన్, అందులోనే మనకి సేమ్ డిజైన్ కలర్ వేరే ఉందన్నమాట. ఓకేనా, సేమ్ డిజైన్ కలర్ వేరే. మీకు ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్ లో మనకి ఇలాంటి శారీస్ ముందు బార్డర్ వచ్చి వచ్చినాయి అనమాట. ఇదైతే మనకి ప్లెయిన్ శారీ, చాలా బాగున్నాయి ఈ శారీస్. ఫ్లవర్ ప్యాటర్న్ లో రోసెస్ ఫ్లవర్ వచ్చాయన్నమాట ఫుల్ శారీ మొత్తం. దీనికైతే మనకి చాలా చిన్నగా ఇచ్చారు జరీ లైన్స్ అనేవి, షిమ్మర్ లైన్స్ అనేవి చాలా చిన్నగా ఇచ్చారు. తర్వాత బార్డర్ అయితే మనకి ఇలా ఇచ్చారనమాట. ఓన్లీ క్లాత్ లోనే మనకి డిఫరెంట్ కొంచెం డిఫరెంట్ గా ఉందన్నమాట బార్డర్, చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ అండి. ఇది మనకి ఫుల్ శారీ మొత్తం ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ తో హైలైట్ చేశారనమాట. రెడ్ కలర్ ఫ్లవర్స్ తోటి హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఇలానే వచ్చింది. ఈ శారీ మొత్తం మనకి సాటిన్ లైన్స్ అనేవి ఇచ్చారనమాట. చాలా గ్యాప్, ఎక్కువ గ్యాప్ లో మనకి సాటిన్ లైన్స్ అనేవి ఇచ్చారు. కింద బార్డర్ కూడా మనకి సేమ్ సాటిన్ బార్డర్ వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ ఇది లాస్ట్ అండి. బ్లూ కలర్ లోనే ఇది మనకి ఫుల్ శారీ మొత్తం యాష్ కలర్ లో లీవ్స్ అనేది ఇచ్చారు. ఆ కింద బార్డర్ చూస్తే మనకి ఇలా సాటిన్ బార్డర్ హైలైట్ అయిందనమాట. సేమ్ యాష్ కలర్ లోనే, యాష్ కలర్ అనే కాదు, ఇది లైట్ పిస్తా కలర్ అనుకోవచ్చు, అలా అలాంటి కలర్ అయితే ఉంది. ఇది ఇంకొక లాస్ట్ శారీ అన్నమాట. ఓకేనా, చూసారు కదండి, ఇప్పటి వరకు నియర్లీ ట్వంటీ శారీస్ వరకు నేను చూపించాను కదా మీకు. ఇవే అన్నమాట. ఒక్కొక్కటి మనకి డిఫరెంట్ ప్యాటర్న్ లో డిఫరెంట్ కలర్స్ లో అయితే ఉందన్నమాట. ఓకేనా, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. చాలా రీజనబుల్ రేట్స్ లో వచ్చేసింది. మీరు ఖచ్చితంగా కంపేర్ చేసుకుని నా దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. అలానే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ ని. అంతే అండి. Thanks for watching. Bye అండి.